Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదండి, మహిళలు మీరు నేర్చుకున్నది సంపాదించుకోవడానికి మన ఆత్మగౌరవంతో ప్రతి ఒక్కళ్ళకి రకరకాల స్కిల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. కొంతమందికి బాగా చదివి జాబ్ చేస్తారు, కొంతమంది బాగా చదివినా కానీ స్వయం ఉపాధి చేయాలనుకుంటారు, బిజినెస్ చేయాలనుకుంటారు. రకరకాల ఆలోచనలు, ఏది చేసినా మనం ధనార్జన కోసం, సంపాదన కోసమే, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం అన్నమాట. ఇన్కమ్ కోసం, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం, ఓకేనా? అట్లాగే మహిళలు ఆల్రెడీ స్కిల్స్ ఉండి ట్రైనింగ్ చేసి ఉంటారు, వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అన్నమాట. కొంతమంది మంచిగా మెహందీ పెడతారు, సూపర్ సూపర్ డిజైన్స్ పెడతారు. ఎంత బాగా పెడతారంటే కొంతమందికి బాగొచ్చు, ఇంకొంతమంది మంచి స్కిల్తో పెడతారు. అలాంటి వాళ్ళ కోసం బ్యూటీషియన్ కోర్సు నేర్చుకొని ఉంటారు కదండి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి మంచి టెక్నిక్స్ వాళ్ళకు వచ్చుంటాయి, అలాంటి వాళ్ళ కోసం జూట్ బ్యాగుల తయారీ, శారీ పిన్స్, మెహందీ చెప్పాను కదండి, మెహందీ, టైలరింగు, బ్యూటీషియను, ఇలాంటి కంప్యూటరు, ఇలాంటి రకరకాలుగా నేర్చుకొని ఉన్న వాళ్ళ కోసము, నేర్చుకొని ఉంటే మీరే ట్రైనింగ్ ఇవ్వచ్చు అనమాట, ట్రైనర్స్. ఒకవేళ కంప్యూటరు కంప్యూటర్ నేర్చుకోవాలని ఉన్నా, మెహందీ డిజైన్స్ రకరకాలుగా పెట్టాలనుకున్నా కానీ, జూట్ బ్యాగుల తయారీ, బ్యూటీషియను, ఇవి నేర్చుకునే వాళ్ళకు కూడా టూ ఇన్ వన్ నేను చెప్తా ఉంది. ఆల్రెడీ బాగా ట్రైన్ అప్ అయిన వాళ్ళకి ఫ్యాకల్టీస్గా మంచి శాలరీస్తో ట్రైనింగ్, మీ దగ్గర మంచి స్కిల్ ఉండి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారా వేరే వాళ్ళకి, రానోళ్ళకి, వాళ్ళకి ఇది మంచి సదవకాశం అనమాట. సార్ వాళ్ళు, సార్ పేరు Shaik. Shameer garu. సార్ సెల్ నెంబర్ చెప్తాను, మీకు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోండి. మన ఏపీ మొత్తం అన్ని జిల్లాల వారీగా, మండలాల వారీగా కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. కొంతమందికి నర్సింగ్ మర్చిపోయా, వన్ మోర్ ఆప్షన్, నర్సింగ్ చేసి ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా మంచి ఆప్షన్ ఉందండి. నేను చేసే నంబర్కి మీరు కాల్ చేయండి, సార్తో మాట్లాడండి. ఫర్దర్గా ఇంకా బోల్డ్ అంటే విశేషాలు, బోల్డ్ అన్ని మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అవన్నీ దొరుకుతాయి. చక్కగా నేను చెప్పే నెంబర్కి మీరు కాల్ చేయండి.
కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. బ్యూటీషియన్ నేర్చుకోవాలంటే మంచి ఫ్యూచర్ ఉంది. ఒక ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బయటికి వెళ్ళాలనుకున్నా ఈ రోజుల్లో కొంచెం ఐబ్రోస్కి తీయించుకోవాలన్నా, ఫేషియల్ చేయించుకోవాలనుకున్నా, బ్యూ మెహ ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నా కానీ బ్యూటీషియన్కి మించింది లేదు. ఏది చేయాలన్నా ఫస్ట్ బ్యూటీషియన్ గురించి ఆలోచిస్తారు కదా, అట్లాంటి స్కిల్ నేర్పిస్తారు, నేర్చుకోండి. ఇంకొకటి, బట్టలకున్న వాల్యూ అంతా ఇంత కాదండి, అది మీకు తెలిసే ఉండిద్ది. టైలరింగ్కి మస్తు ఫుల్ డిమాండ్, ఫుల్ క్రేజీ అనమాట. మనకు నచ్చిన స్టైల్లో మనమే కుట్టుకోవచ్చు అనమాట. అది నేర్చుకోవడానికి కూడా ట్రైనింగ్ ఇస్తారు అనమాట. జూట్ బ్యాగుల తయారీ, పర్యావరణ పరిరక్షణ కోసం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి నేర్చుకోవడానికి ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ట్రైనింగ్ చెప్పడానికి రెండు కూడా సార్ చెప్పడం జరిగింది నాకు. మేడం ఒకసారి మీరు యూట్యూబ్ ఛానల్లో మా గురించి చెప్పండి, ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉంటే నా నెంబర్ ఇవ్వండి, నేను క్లారిఫై చేస్తాను అని చెప్ చెప్పడం జరిగింది. తెలంగాణ వాళ్ళకి కాదండి, ఏపీ వాళ్ళకి మాత్రమే, జిల్లాల వారీగా మండలాల వారీగా ఎక్కడి నుంచి అయినా కానీ మీరు ఫోన్ చేయండి, ఆన్సర్ ఇస్తారు, జవాబులు జవాబు కూడా చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఇదన్నమాట. టైలరింగు, బ్యూటీషియను, జూట్ బ్యాగుల తయారీ, శారీ పిన్స్, నర్సింగు, కంప్యూటరు, ఇన్ని మహిళలు మీరందరూ చక్కగా ఓన్లీ ఫర్ లేడీస్ అండి, గుర్తుపెట్టుకోండి, జెంట్స్ కాదు, ఓన్లీ ఫర్ లేడీస్ కి సంబంధించిన ఇవన్నీ స్కిల్స్ మీ దగ్గర ఉంటే డబ్బులు కాసుల వర్షమేనండి, లెక్క పెట్టుకోవాల్సిందే మనం డబ్బుల్ని. చక్కగా ఆడవాళ్ళు ఇంటి పనులు చేసుకుంటూ కూడా గృహిణులు మీరు ఈ మీకున్న ఈ టైం పీరియడ్ని చక్కగా సద్వినియోగం చేసుకొని సార్ చెప్పే ఇంకా వాల్యుబుల్, నేను కొంచెమే చెప్తున్నానండి, ఇంకా full information, full full clarity Sameer sir చెప్తారు మీకు. ఓకేనా? మరి ఎంత చెప్తున్నావు నెంబర్ చెప్పవమ్మా అన్నబోతారా? తప్పకుండా చెప్తాను. నెంబర్ చెప్పబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చూస్తున్నారా? చూసిన వాళ్ళు మన వీడియోస్ని షేర్ చేస్తారని, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక అందమైన వీడియోతో నేను మీ ముందుంటాను. దానికన్నా ముందు సెల్ నెంబర్ చెప్తాను చూడండి. Double nine six three two eight double seven four zero ఈ నంబరు Shaik Shameer సార్. ఇప్పుడు నేను చెప్పిన టైలరింగు, బ్యూటీషియను, జూట్ బ్యాగ్ తయారీ, కంప్యూటరు, నర్సింగు, మెహందీ ఇలాంటి వాటికి సంబంధించిన కోర్సెస్ గురించి, ట్రైనింగ్ గురించి నేర్చుకోవడము, ప్లస్ మీరు బాగా మంచిగా నేర్చుకొని ఉంటే మీకు జాబుకు సంబంధించింది కూడా నేను చెప్పే ఈ వీడియోలో మహిళలకు ఎస్పెషల్లీ లేడీస్ లేడీస్కి సంబంధించిన ఈ కోర్సులన్నిటికీ కనుక మంచి డిమాండ్ ఉంది, మంచి రెస్పాన్స్ వస్తుంది. మీరు కనుక నేర్చుకున్నట్లయితే మీరు మీ కాళ్ళ మీద స్వశక్తితో మీరు ఆ మంచిగా జీవనాన్ని కొనసాగించడానికి the best అన్నమాట. మీరు యాడికో వెళ్ళి జాబులు కాదండి, జాబులు చేసుకుంటా కూడా మన మన ఇంట్లో పనులన్నీ చూసుకొని కూడా జాబులు చేసుకోవచ్చు అనమాట. అలాంటి మంచి స్కిల్ ఉన్న కోర్సెస్ అన్నమాట ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి నేను నెంబర్ చెప్తాను చూడండి, స్క్రీన్ పైన కూడా నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్ ఇస్తాను. ఓకేనా? Double nine six three two eight double seven four zero ఈ నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. నేను మీ మధులత. Thanks for watching.